జై గురుదేవ్. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్, గుంటూరు అండి. ప్రతిసారి మీకు కాటన్లో కొత్త కొత్త ఐటమ్తో తీసుకొచ్చా. ఈసారి కాటన్లో మాత్రం ప్రింటెడ్లో మాత్రం సూపర్ ఐటమ్ వచ్చింది వితౌట్ బ్లౌజ్లో. అదిగోండి చీర చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఇది ఇలాంటి ప్రింటెడ్ ఐటమ్ మీకు కాటన్లో మళ్ళీ రీస్టాక్ అయింది. చాలా మంది కస్టమర్ తీసుకెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారన్నమాట, జైన్ గారు మీ దగ్గర ఐటమ్ బాగుంటుందండి. చూడండి, మినిమం 10 చీరలు తీసుకోవాలండి. ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండ్ ప్రింట్స్ కానీ ఒక్కటి మించిన ఒకటి ప్రింట్స్ అనమాట. ఇట్లాంటి ప్రింట్స్ మీకు మామూలు కాటన్లో రాదు, అన్ని హెవీ క్వాలిటీ కాటన్స్ అనమాట. ఈ ఓన్లీ మీకు శారీ వరకే వస్తుంది, జాకెట్ రాదు. చూసారు కదా ఐటమ్ ఎలా ఉన్నాయి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ వస్తుంది. ఈసారి మాత్రం మళ్ళీ మీకు రీస్టాక్ అయ్యింది కాటన్లో మాత్రం. కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా వీడియో కాల్ చేసి బుక్ చేసుకోండి. చూసారుగా, ఇది జైపూర్ కాటన్ కూడా దీనిలో వచ్చింది. ఇలాంటి జైపూర్ కాటన్ ప్రింట్స్ కూడా మీకు ఓన్లీ 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇస్తుందంటే ఆలోచించుకోండి. పక్కా 500 మీటర్ల చీరలు కూడా బాగుంటాయి. మినిమం 10 చీరలు తీసుకోవాలండి. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ షాప్ దగ్గరకు వచ్చినా కూడా 10 చీరలు అండి. ఐటమ్ కూడా చూడండి, సూపర్ సూపర్ ఐటమ్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త ఐటమ్తో ముందుకు వచ్చేస్తుంది. ఓన్లీ 250 రూపాయలకే మళ్ళీ రీస్టాక్ చేసింది చీరలు. చూడండి, ఐటమ్స్ కూడా సూపర్ ఐటమ్ అండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు, సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరికైనా కానీ ఎట్లాంటి వాళ్ళకి కానీ సూపర్ డిజైన్స్. అగోండి డిజైన్స్ చూసారు ఎలా ఉన్నాయో. ఇలాంటి అందాబాల్ ఇలాంటి డిజైన్స్ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రీస్టాక్ చేసింది ఐటమ్ చూడండి. సూపర్ ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ అండి, చూసే పని లేదు, బాగుంటుంది ఐటమ్ మాత్రం, ఎక్సలెంట్ అన్నమాట. ఓన్లీ 250 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ రీస్టాక్ చేసింది. ఐటమ్స్ కూడా చూసుకోండి, సూపర్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఉతికిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుంది. కస్టమర్లు ఎంతో మంది తీసుకుని వెళ్ళారు, వాళ్ళందరూ మళ్ళీ రిపీట్ రిపీట్ అడిగారు. చూసారా, సిబోరి ప్రింట్ కూడా వస్తుంది అనమాట. సిబోరి ప్రింట్ కూడా వస్తుంది. ఇలాంటి అన్ని రకాల డిజైన్స్ మీకు కలిసి వస్తుంది అనమాట. ప్రతి శారీలో ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. మినిమం 10 చీరలు తీసుకోవాలండి. చూసారు, ఇది అదరక్ ప్రింట్. ఇలాంటి అదరక్ ప్రింట్ ఐటమ్ కూడా మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే చూడండి. ఎందుకంటే మంచి ఎండాకాలం అండి, జాకెట్ మాత్రం రాదు, ఓన్లీ చీరల వరకు ఇవన్నీ ఐటము సూపర్ ఐటమ్ అండి, బాగుంటుంది ఐటమ్ మాత్రం. రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా కూడా ఏమవుదు. అట్లాంటి కలర్ఫుల్ గ్యారంటెడ్ కలర్స్ అనమాట ఐటమ్ కూడా. ఇంకా మంచి మంచి డిజైన్స్ కూడా దీనిలో వచ్చినాయి చూడండి. ఇలాంటి ఐటమ్స్ కోసం మాత్రం ప్రతిసారి ప్రతి వీడియోలో ఒక్కసారి చూపించిన ఐటమ్ ఒక్కసారి ఉండదండి. ఇలాంటి సరుకు ఎంత కావాలంటే అంత ఉంది, కానీ వీడియోలో సెలక్షన్ చేసిన సరుకు కావాలంటే మాత్రం రాదండి. ఎప్పటికప్పుడు ఐటమ్ మాత్రం మా దగ్గర సేల్ అవుట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వీడియోలో ప్రతి డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు మీకోసం ప్రతి సమ్మర్ కి మంచి మంచి ఐటమ్స్ తో మీకు ముందుకు వస్తుంది. సూపర్ సూపర్ డిజైన్స్ అండి. చూసారు డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. ఇలాంటి డిజైన్స్ మీకు ఓన్లీ ప్యూర్ ఐటమ్ అండి, ప్యూర్ కాటన్. ఏందండి 250 రూపాయలు మీరు కాటన్ చీరలు ఎలా ఇస్తారంటే కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. చూసారుగా, ప్యాకింగ్ కూడా చూసారుగా ఎలా ఉంటుందో, సూపర్ ప్యాకింగ్ అండి. ఐటమ్ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ తో మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఇలాంటి డిజైన్స్ మీరు కొనాలంటే మామూలుగా 650-700 రూపాయల చీరలు జాకెట్ లేకుండా ఉంటాయి కాబట్టి మీకు ఓన్లీ 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చిందండి. ఐటమ్ మాత్రం టాప్ ఐటమ్. చూసారుగా డిజైన్స్ కూడా చూసారుగా ఎలా ఉన్నాయో. ఇలాంటి సరుకు అండి, మంచి మంచి ప్రింట్స్ మళ్ళీ రీస్టాక్ అయింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ లో. ఎందుకంటే వీడియో తీసే టైం మాకు దొరకట్లేదు. మీరు రండి షాప్ దగ్గరికి, నచ్చిన మోడల్ నచ్చిన డిజైన్ తీసుకోండి. ఇంకా డిజైన్స్ మూడు మీకు తీస్తున్నా చూడండి. ఇలాంటి సిబోరి ప్రింట్స్, రాజస్థాన్ ప్రింట్స్, అన్ని రకాల ప్రింట్స్ దీనిలో వస్తాయి మీకు ఓన్లీ 250 రూపాయలకి మాత్రమే. చూసారుగా డిజైన్స్ కూడా చూసుకోండి, టాప్ డిజైన్స్ అనమాట ఇన్ని. ఇది మధుర చుక్కలు, ఇలాంటి మధుర చుక్కల చీరలు కూడా మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే చూడండి, మీ ప్రేమే మా అభిమానం. చూసారుగా ఒక్క చీర కొనడానికి వచ్చిన వాళ్ళు 20-30 చీరలు కొంటున్నారు, ఎందుకంటే డిజైన్స్ బాగుంటాయి కాబట్టి. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయి, టాప్ డిజైన్స్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎందుకంటే పల్లో కూడా కాంట్రాస్ట్ పల్లో, ఇలా కాంట్రాస్ట్ పల్లో శారీస్ కూడా మీకు ఓన్లీ 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుంది. సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఇట్లాంటి మాత్రం మిస్ అయ్యారంటే మళ్ళీ మీకు ఇలాంటి టేస్ట్ డిజైన్స్ దొరకాలంటే కష్టం. చాలా మంది కస్టమర్లు ఒకసారి తీసుకుని వెళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. చూసారు, ఇది అద్రక్ ప్రింట్. ఇలాంటి అద్రక్ ప్రింట్ ఐటమ్ కూడా 250 రూపాయలకి వస్తుంది. తోటి బోల్ చెబుతా
చూడండి అండి, ఇది పెద్దోళ్ళ చీరలు అండి, నేత చీరలు, పెద్దోళ్ళైనా కట్టుకోవచ్చు. ఈ చీరలు చాలా బాగున్నాయి, కాటన్ చీరలు వితౌట్ బ్లౌజ్ అండి, 250. కలర్స్ అయితే అసలు చూడండి ఎంత బాగా కాంట్రాస్ట్. ఈ కలర్ చూడండి ఎంత పింక్ అను వైట్ చాలా బాగున్నాయండి. ఈసారి ట్రిప్ చీరలు అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇది చూడండి గ్రీన్ కలర్ చీర, దీనిలో మొత్తం ప్రింట్ చూడండి అసలు. ఇలాంటి చీరలు మీకు 250లో కావాలంటే దొరకాలంటే చాలా కష్టం అండి. ఈ ఐటమ్ సిర్ఫ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్స్ లోనే దొరుకుతుంది, వేరే ఎక్కడా దొరకదు. మీకోసం చూడండి మేము ఎన్ని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ తెస్తున్నామో చూడండి అండి. అసలు ఒక్కటి కూడా రిపీట్ అవ్వదు మీకు. ఇది చూడండి ఎంత బాగుందో ప్రింట్. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ ఉన్నాయి కాబట్టి ఈ రేంజ్ అండి, లేకపోతే ఇవి 650, 550 తక్కువ అసలు ఎవరు అమ్మరు కూడా. దీనికి వితౌట్ బ్లౌజ్ అని కాబట్టి ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో అసలు. ఒక్కొక్క ప్రింట్ కి ఒక్కొక్క ప్రింట్ కి ప్రింట్ సంబంధమే లేదండి. చూడండి అన్ని అజ్రక్ ప్రింట్లు, బాటిక్ ప్రింట్ అవే అండి. షిబోరి చూడండి అండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో షిబోరి ప్రింట్ లో ఈ ప్రింట్ చూడండి అండి. అసలు 250లో ఎవరిస్తారు ఇలాంటిది? వావ్,
చూడండి, మా అమ్మాయి చెప్పింది చూసారు కదా ఐటమ్ ఎలా ఉందో. ఐటమ్ చూస్తుంటుంటే మీకు రాత్రి నిద్ర పట్టదు. ఎప్పుడు కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి వెళ్ళిపోతామని చెప్పేసి మీకు మొదలు పెట్టేది అనమాట ప్రేమ. మీ ప్రేమ వల్లే మేము ఎన్నిన్ని రకాలు ఐటమ్స్ ప్రతిసారి మీకు కొత్త కొత్త ఐటమ్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ముందుకు వచ్చేస్తుందంటే మీ ప్రేమ, మీ అభిమానమేనండి. తక్కువ రేట్లో సీనియర్ సిటిజన్స్ కానీ వయసు పిల్లలు కానీ ఎండాకాలం కట్టుకోవడానికి టాప్ ఐటమ్ అనమాట. ఓన్లీ 250 రూపీస్కే మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇలాంటి సరుకు అందిస్తుందంటే ఇవాళ మీకు దూసుకుపోతుంది అనమాట. వచ్చే కస్టమర్లు అంటున్నారు యూట్యూబ్ అంతా మీరే ఉండి హల్చల్ చేసేస్తున్నారు. హల్చల్ చేసేస్తానంటే ఐటమ్ ఉంటే హల్చల్ చేయొచ్చండి, ఊరికే యూట్యూబ్ ముందుకు వెళ్దు. ప్రతి ఒక్కళ్ళ కస్టమర్ చెప్తున్నారు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, 250 రూపాయలు మీకు ఇలాంటి జోధ్పూర్ ఐటమ్ కూడా ఇస్తున్నామంటే మీ మీద అభిమానంతోనేనండి.
అబ్బా అబ్బా అబ్బా,
కస్టమర్ ఒక్కసారి వచ్చినాడు రిపీట్ రిపీట్ ఆర్డర్ తీసుకెళ్తున్నారు అనమాట. ఓన్లీ 250 రూపీస్ కి చాలా సరుకు ఉంది. కావాల్సిన వాళ్ళు తొందర తొందరగా రండి. మళ్ళీ మళ్ళీ మీకు ఇలాంటి ఐటమ్ మళ్ళీ దొరకాలంటే మాత్రం మా కష్టం అనమాట. మళ్ళీ చాలా మంది మిస్ అవుతున్నారు, జైన్ గారు మాకు పోయినసారి అందలేదండి, దానికి నేనేం చేసేది లేదండి. సెలక్షన్ చేసిన పావు గంటలో మీరు డబ్బులు కొట్టేసేయండి, లేట్ చేయొద్దు. లకడి స్టూల్ ఉందిలాగా డబ్బులు కొట్టేస్తే మీకు సరుకు పక్కన పెడతానండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ వేరే కస్టమర్స్ కూడా మళ్ళీ కావాలి కాబట్టి మీరు పేమెంట్ చేస్తే మీ దగ్గర ఉంచేస్తాం, లేకపోతే పావు గంటలో సరుకు మాత్రం తీసేసి వేరే వాళ్ళకి అమ్మేస్తాం. ఇలాంటి వర్క్ శారీ కూడా చూడండి. ఈ శారీ చూడండి, బార్డర్ చూడండి, దొరికాక బార్డర్ చూడండి, వర్క్ చూడండి. ఇలాంటి వర్క్ శారీస్ కూడా మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే టాప్ టు టాప్ ఐటమ్ అన్నమాట.
ఫుల్ థ్రెడ్ వర్క్ అండి అసలు ఇది.
మీకు ఇలాంటి ఐటమ్స్ మీకు 250 రూపాయలు అండి, చాలా డెడ్ చీప్ రేట్ అన్నమాట. మినిమం 10 చీరలు కొనాలి, 10 చీరలు తక్కువ మాత్రం ఉండదు. ఆంధ్ర ఉంటే 150 రూపాయలండి షిప్పింగ్, తెలంగాణ ఉంటే 250 రూపాయలండి.
అబ్బా,
డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంది డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ కోసం చాలా మంది కస్టమర్లు ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ మళ్ళీ రిపీట్ స్టాక్ వచ్చేసింది. మళ్ళీ మిస్ అవ్వకాకండి మీరు మాత్రం. ఈసారి మాత్రం డిజైన్స్ చాలా బాగుంది. చూసారుగా, వీడియోలో చూసిన సరికే కావాలంటే మాత్రం దొరకదండి. ఎందుకంటే మీరు ఇప్పుడు తొందరగా వస్తే దొరికిద్ది, లేకపోతే ఇట్లాంటి మా దగ్గర 10 బేళ్ళు ఉన్నాయి సరుకు. దానిలో రోజుకు ఒక బేల్ ఓపెన్ చేస్తూ ఉంటాం. దాన్ని బట్టి మీరు వచ్చి సెలక్షన్ చేసుకోవచ్చు. టాప్ టు టాప్ డిజైన్స్ మాత్రం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మాత్రం తెప్పించాం.
హరి అయ్యా అంటే అది ఆఫీస్
చూసారుగా ప్రింట్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. కానీ ఒక్కసారి
మార్బల్ ప్రింట్ అండి అది.
కొన్నవాళ్ళు రిపీట్ రిపీట్ కొంటున్నారు అనమాట మన దగ్గర. ఎందుకంటే ఐటమ్ ఒక్కసారి కొన్నోళ్ళు మీకు యూట్యూబ్ లో కూడా చెప్తున్నాం, గ్రూప్స్ లో, వాట్సాప్ లో కూడా చెప్తున్నాం చూడండి, కస్టమర్ కొన్న వ్యూస్ కూడా పెడుతున్నాం. ఇలాంటి ఐటమ్ చూడండి, అద్రక్ ప్రింట్, సారీ ఇది మధుర చుక్కలు ఐటమ్ చూడండి.
బాందిని.
ఇవాళ మధు చెక్కలకు చేరుకోవాలంటే 750 రూపాయలు ఉందండి. అలాంటి ఐటమ్ మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తెచ్చేసిందండి. టాప్ టు టాప్ డిజైన్స్ అండి. ఈసారి మాత్రం టాప్ టు టాప్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఐటమ్ చూస్తుంటుంటే మీరే గుర్తు రావాలన్నమాట, ఎప్పుడు వెళ్ళిపోదామా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కి, ఎప్పుడు పర్చేజ్ చేద్దామా అనేది. చూడండి, చాలా మంది చెప్తున్నారు నమ్మ ఫోన్లు ఎత్తపోతే ఏమనుకోకాకండి, మీకు మళ్ళీ మేము నంబర్ సేవ్ చేసుకొని మళ్ళీ మీకు చూపిస్తాము. అదిగోండి డిజైన్స్ కూడా చూడండి, చాలా డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. ఈసారి సూపర్ సూపర్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసింది. ఐటమ్ మాత్రం మిస్ అవ్వకాకండి. గుంటూరు అండి ఇది. చాలా మంది అడుగుతున్నారు, జైన్ గారు మీరు అడ్రస్ చెప్పరైందండి. అడ్రస్ ఇది గుంటూరు అండి. Guntur Kanaka Mahalakshmi sari centre, Bhaskar dealer straight road రాగానే పోలీస్ స్టేషన్ వస్తుంది. పోలీస్ స్టేషన్ పక్కనేనమాట. ఇలాంటి డిజైన్స్ మాత్రం చాలా మిస్ అయిపోతారు మీరు. చూడండి డిజైన్స్ మాత్రం టాప్ డిజైన్స్ అనమాట. ఐటమ్ చూడండి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చింది. బోల్జా పెట్టదు.
అసలు ఈ ప్రింట్ చూడండి అండి. పెద్దోళ్ళు కట్టే చీరలు అడుగుతారు కదా, ఇవే అండి పెద్దోళ్ళు కట్టే చీరలు 250 ఐటమ్స్ లో ఇవే. మీరు చూసిన వెంటనే ఫోన్ చేయండి అంటే అప్పుడు మీకు దొరుకుతాయి అన్ని చీరలు. ఇలాగ దీంట్లో 10 చీరలు తీసుకోవాలి. అవునండి, 250లో 10 చీరలు తీసుకోవాలి, 350లో 10 చీరలు తీసుకోవాలి. రెండు కలిపి 10 తీసుకోవాలంటే అలా కుదరదండి. అసలు ఈ చీర చూడండి ఎంత బాగుందో. పెద్దోళ్ళు కట్టే చీరలు అండి అన్ని 250. నేత చీరలు అన్ని రకాల చీరలు ఉన్నాయండి. ఈ ప్రింట్ చూడండి అసలు ఎంత
ప్రింట్ కానీ పల్లో కానీ చూడాల్సిన పని లేదు. కాంట్రాస్ట్ పల్లో చూసారుగా, ప్రింట్ కానీ పల్లో కానీ ఎలా ఉన్నాయో. ఇలాంటి సరుకండి మీకోసం ఎతికి ఎతికి తీసుకొచ్చేది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. అర్థమైందా? అంత తక్కువగా మీకు అందిస్తున్నాం కాబట్టి అంత హల్చల్ గా కొనుక్కోపోతున్నారు. జనాలు కూడా అంటున్నారు యూట్యూబ్ మొత్తం మీరే హల్చల్ చేస్తున్నారండి. కంప్లీట్లీ కస్టమర్ చెప్తున్నారండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేస్తే తొందర తొందరగా మేము దగ్గరకు వచ్చేసి వీడియో పట్టని చూసుకోవచ్చు. మరి మీరు లేకపోతే ఎప్పుడో 2 రోజులకో 3 రోజులకో చూసి సార్ ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయంటే ఉండవు. ఎందుకంటే నా దగ్గర గంటగానే ఎక్కువ ఉండదండి సరుకు. అర్థమైందా? గుర్తుంచుకోండి. ఏంది జయం గారు మీరు ఆ మాట అంటారు అంటున్నారంటే ఐటమ్ బట్టి చూడండి. దగ్గరకు సోకు కిట్టు దగ్గర చూడండి, డిజైన్ చూసారు వర్క్ ఎలా ఉందో. అలాంటి క్లాసికల్ వర్క్ అండి, అన్ని క్లాస్ వర్క్ అన్నమాట.
బా
ఇలాంటి డిజైన్స్ మీకు ఓన్లీ 250 రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే you are a great అన్నమాట. అది చాలా మంది అంటున్నారు జైన్ గారు మీరు గ్రేట్ అండి, ఎక్కడ తీసుకొస్తున్నారండి సరుకు. రిటర్న్ గిఫ్ట్ కింద మాత్రం చాలా మంది తీసుకెళ్తున్నారు అనమాట. ఒక 50 చీరలు 20 చీరలు ఇంట్లో పడేసుకున్నా కూడా ఎవరన్నా పెద్దోళ్ళు వచ్చారనుకోండి, టీచర్స్ కానీ పెద్దోళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళకి కనుక ఇచ్చుకున్నా కూడా వాళ్ళు హ్యాపీగా తొడుక్కుంటారండి. చూసారు, రిటర్న్ గిఫ్ట్ కింద చాలా వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఒకప్పుడు రిటర్న్ గిఫ్ట్ కింద ఇతర సామాన్లు, స్టీల్ గిన్నెలు, బిందులు ఇచ్చేవాళ్ళు. అవన్నీ మచ్చు మీద ఉండిపోతున్నాయి అనమాట. చూసారుగా, వైట్ కూడా చూసారుగా చూడండి. ఇంకోటి అన్ని ఫ్రెష్ ఐటమ్ అండి. చూసారుగా, ఎక్కడ ప్రింట్ కానీ ఎక్కడ డిఫెక్ట్ రాదనమాట. అంత బాగుంటది ప్రింట్ కూడా. పల్లో కూడా చూడండి, కాంట్రాస్ట్ పల్లో, వైట్ కి నేవీ బ్లూ కలర్ బార్డర్ లో సూపర్ శారీ వచ్చిందండి ఇది.
బా
ఇలాంటి సరుకు కూడా మీకు 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అందిస్తుందంటే అర్థం చేసుకోండి. ప్రతి ఐటమ్ మన దగ్గర స్పెషల్ అండి. ప్రతి ఐటమ్ మన దగ్గర స్పెషల్ ఉంటుంది అనమాట.
ఐటమ్ మాత్రం మీకు తిరుగుండదు. చూసిన వాళ్ళు మాత్రం కంటిన్యూ ఫోన్లు వచ్చేస్తాయి. జైన్ గారు అదిగో చూసారా, ఆల్రెడీ ఫోన్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అంత డిమాండబుల్ ఉంటుంది అనమాట ఐటమ్ మాత్రం. చూసారుగా ఈసారి ప్రింట్స్ మాత్రం సూపర్ సూపర్ ప్రింట్స్ వచ్చినాయండి. అవి సీనియర్ సిటిజన్స్ మాత్రం సూపర్ ఐటమ్ వచ్చింది చూడండి. ఓన్లీ 250 రూపాయలకి టాప్ ఐటమ్ అనమాట. ప్రింటెడ్ లో, చెక్స్ లో, గడిలో, సిబోరి ప్రింట్ లో ఇలాంటి డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చిందంటే మీరు తొందర తొందరగా వచ్చుకుంటే సెలక్షన్ చేసుకోవచ్చు అనమాట. టాప్ ఐటమ్ అనమాట. ఇవన్నీ టాప్ టు టాప్ ఐటమ్ కిందకు వస్తాయి అనమాట. ఒక్కసారి కొన్న వాళ్ళు 10 చీరలు కొంటారనమాట. మినిమం 10 చీరలు మేము తక్కువ ఇవ్వండి. చాలా మంది కస్టమర్ ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి బతిలాడకాకండి. ఎందుకంటే చాలా మంది పెద్దోళ్ళు సీనియర్ సిటిజన్లు ఫోన్ చేసి జైన్ గారు మాకు 3 చీరలు ఇవ్వరా, 4 చీరలు ఇవ్వరా. నాది మెయిన్ హోల్సేల్ ఐడియా అండి, నాది హోల్సేల్ కాన్సెప్ట్, రిటైల్ లేదు. అందువల్ల పాపం చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఫోన్ చేస్తున్నారు, జైన్ గారు నాకు 4 చీరలు ఇవ్వండి, 5 చీరలు ఇవ్వండి, కావాలంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి, నాకొద్దమ్మా ఎక్స్ట్రా సొమ్ము, ఎందుకంటే మళ్ళీ నేను పైకి వెళ్ళి అక్కడ లెక్కలప్ప చెప్పాలి. అర్థమైందా? సంపాదించేదేదో కరెక్ట్గా సంపాదించుకొని మీ ముందు నిలబడి ఉంటే చూసే పని లేదనమాట. ఇట్లాంటి డిజైన్స్ మీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి 250 రూపాయలకి తీసుకొచ్చిందంటే ఆలోచించండి. మేము ఎంత కష్టపడి తీసుకొస్తామంటే మీకోసం సరుకు ఎతికి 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 మంచిది తక్కువ రేటుకి ఇవ్వాలి కస్టమర్కి. ఎందుకంటే అలా డబ్బు చాలా విలువ గలది, డబ్బు సంపాదించడం చాలా కష్టం. నలుగురు సంపాదిస్తుంటుంటే అలా ఆరుగురు కూర్చునే తినే రోజులు అనమాట. అట్లాంటి రోజుల్లో మీకు తక్కువ రేట్లో చూసారా డిజైన్స్ చూసారు ఎలా ఉన్నాయో, టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. ఇలా తక్కువ సంపాదన ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్తున్నా, కష్టపడి సంపాదించి కష్టపడి మంచి సరుకు కొనుక్కోండి. ఏదో పిచ్చి పిచ్చి కాటన్ చీరలు కొనుక్కొని మీ ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే వాడు 500 తీసుకుంటున్నారు వాళ్ళ డాక్టర్ గారు. అర్థమైందా? ఇలాంటి కాటన్ చీరలు కట్టుకుంటే ఎలర్జీ రాదు, స్కిన్ హాయిగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, హ్యాపీ ఫీలింగ్ కలిగిద్ది అనమాట మీ మనసులో కూడా. చూసారుగా పల్లోలు కూడా చూసారు ఎలా ఉన్నాయో. టాప్ టు టాప్ కలెక్షన్ మాత్రం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చిందండి ఈసారి. సీనియర్ సిటిజన్స్ మాత్రం టాప్ సరుకు అండి, టాప్ టు టాప్ సరుకు అనమాట. ఇది మాత్రం చూసే పని లేదు, ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. ఇట్లాంటి ఎక్సలెంట్ ఐటమ్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తప్పకుండా రావాల్సిందే, చూడాల్సిందే, కొనాల్సిందే అనమాట. కొనకుండా మాత్రం మీకు నిద్ర పట్టదు రాత్రి మాత్రం, అది మాత్రం గ్యారంటీ ఇస్తా. చూసారుగా డిజైన్స్ కూడా చూసారుగా. ఇది చూడండి థ్రెడ్ బార్డర్ లో ఎంత బాగుందో. ఇలాంటి సరుకు కొనాలంటే వాళ్ళు 750 రూపాయలు ఉంది. ఇది చూడండి బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి సరుకు కొనాలంటే వాళ్ళు 750 రూపాయలు. అట్లాంటి ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఓన్లీ 250 రూపాయలకే మీకు సరుకు ఇచ్చేస్తుందంటే సూపర్ సూపర్ డిజైన్స్. బెండ్ బెండ్ కరిచే మధ్య ఒక కెమెరా స్ట్రైట్ రకంగా ఉంది.
చూడండి ఐటమ్ కూడా చూడండి, ఇంకా తీసే కొద్ది డిజైన్స్ అనమాట, తీసే కొద్ది కలర్స్, తీసే కొద్ది మీకు మోడల్స్. ఐటమ్ చూసారు ఎలా ఉన్నాయి, ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట.
అసలు మీకు ఐటమ్ ఒక్కటి కూడా రిపీట్ అయ్యినట్టు కూడా కనిపించదు. అసలు చీర చూడండి అండి, ఎంత బాగుందో అసలు. డిజైన్ చూడండి, ఒక్కొక్క డిజైన్ చూడండి ఎంత క్లాసీ డిజైన్స్ ఉన్నాయో. అసలు 10 చీరలు ఏంటండి, 10 కంటే ఎక్కువ తీసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ తెస్తున్నాం,
కెమెరా ఎక్కి యాంగిల్ మేరా ఫేర్
అలాంటి కలెక్షన్స్ తెచ్చామండి మేము. 10 కంటే ఎక్కువ చీరలు కూడా మీరు కొనుక్కోవచ్చు. అసలు ఒక్కొక్క మించి ఒక్కొక్కటి ఉన్నాయండి అసలు. తీసి బోలో.
ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ తో మీకు ముందుకు వచ్చేసింది Kanaka Mahalakshmi saree centre. Senior citizens మాత్రం టాప్ ఐటమ్ తీసుకొచ్చిందండి, చూసుకోండి. డిజైన్స్ కూడా చూసారా, బాందిని ప్రింట్స్, ఇలాంటి ప్రింట్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందు మళ్ళీ రీస్టాక్ చేసేసింది. ఐటమ్ చూస్తున్నారు కదా, నేను ఒక్కొక్క చీర మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎలాంటి డిజైన్స్ వచ్చినాయంటే అంత బాగున్నాయి డిజైన్స్ మాత్రం సూపర్. ఓన్లీ 250 రూపాయలండి. దీనిలో చూడండి ఇలాంటి మళ్ళీ కోటా చీరలు కూడా వచ్చేసినాయి అనమాట. కోటాలో అదిగోండి, కోటాల చెక్స్ లో మళ్ళీ బాందిని ప్రింట్ అనమాట. ఇలాంటి సరుకు కూడా 250 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రీస్టాక్ చేసిందంటే అర్థం చేసుకోండి. మీకోసం ప్రతి నిమిషం మీ గురించి ఆలోచించే ఒక ఏకైక షాపే Kanaka Mahalakshmi saree centre, Guntur. Marwadi shop అంటే నోటెడ్ అండి. 1942 నుంచి ఇయాల్టి వరకు మీకు రకరకాల ఐటమ్తో ముందుకు వచ్చేస్తుంది. మీ మనసుల్లో గుచ్చుకుపోతుంది అనమాట. నిద్ర పట్టినా కూడా రాత్రి కల్లో కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటరే కనిపించాలన్నమాట. అట్లాంటి శారీస్ తో మీ ముందుకు వచ్చేసింది చూడండి. టాప్ టు టాప్ శారీస్ అనమాట ఇవన్నీ. ఓన్లీ 250 రూపాయలకే మీకు ఇలాంటి సరుకు అందిస్తున్నారంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీ గురించి ఎంత కృషి చేస్తున్నారు. కానీ సెలక్షన్ చేసిన 10 minutes కి డబ్బులు కడితే మీ సరుకు పక్కన ఉంచుతామండి, లేకపోతే ఫోన్ కూడా చేయమండి. ఆటోమేటిక్ సరుకు వేరే వాళ్ళకి అమ్మేస్తాం. ఎందుకంటే సమ్మర్ టైం అంటే సీజన్ టైము, సీజన్ టైంలో సరుకు పక్కన పెడితే మాత్రం కుదరదు. ఫస్ట్ మీరు గూగుల్ పేలో ఫోన్ పేలో డబ్బులు రెడీ చేసుకొని తర్వాత వీడియో కాల్కి వచ్చేసేయండి. అర్థమైందా? తర్వాత మేము డబ్బులు కొడతాంలే, సాయంత్రం కొడతాంలే, ఆడిపోయిద్దిలే అనుకుంటే ఆడిపోదు. కనక మహాలక్ష్మి సెంటర్ ఈడే ఉంటుంది. కానీ మీకు నచ్చిన చీరలు మాత్రం వేరే వాళ్ళ సొంతం అయిపోయింది అనమాట. అలాంటి మాత్రం తప్పుడు పని చేసుకోకాకండి, తర్వాత మీరు బాధపడతారు. చాలా మంది అలా బాధపడి తర్వాత ఏం జయం గారు ఒక్కరోజు కూడా మేము ఆగలేరు అంటే మేము ఆగలేమండి. ఎందుకంటే ఎండాకాలం ప్రతి ఒక్కడికి చీరలు కావాలి. మీకోసం నేను పక్కన పెట్టుకుంటే నాకు సరుకు ఆగిపోయిందండి. నాకు సరుకు మాత్రం గంటలో సేల్ అయిపోయే సత్తా నాకు కావాలి. ఎందుకంటే నేను తక్కువ లాభం మీద ఎక్కువ వ్యాపారం చేస్తా. లాభం తక్కువ వచ్చినా చాలు మనకి, సరుకు వెళ్ళిపోవాలి. సాయంత్రంగా వెళ్ళిపోతే రొటేషన్ వచ్చింది, దానివల్ల మనకు ప్రాఫిట్ వస్తుంది. లాభం చూసుకుంటూ కూర్చుంటే సరుకు ఇక్కడ అయిపోయింది. ఇలాంటి బ్లాక్ కలర్ చూడండి, బ్లాక్ లవర్స్ కొంటే మాత్రం సూపర్ శారీ అండి. ఇలాంటి శారీస్ కూడా మీకు కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఓన్లీ 250 రూపాయలకి అందిస్తుందంటే టాప్ టు టాప్ సరుకు అనమాట. ఇవన్నీ టాప్ టు టాప్ సరుకు అనమాట. ఐటమ్ మాత్రం మిస్ అవ్వకండి, మిస్ అవుతే మాత్రం మీరు మళ్ళీ సఫర్ అవుతారు. జైన్ గారు మాకు అంది లేదండి చీరలు అంటే నేను చేసేది ఏం లేదండి. ఇది గుంటూరు అండి వీడియో. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. కొత్తపేట భాస్కర్ డీలర్ సినిమా హాల్ దాటిన తర్వాత పోలీస్ స్టేషన్ పక్కనే అన్నమాట ఈ షాపు. ప్రతి వీడియోలో మీకు కొత్త ఐటమ్తో ముందుకు వచ్చేస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి, ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి ఐటమ్ తీసుకొచ్చామంటే దేనికంటే కస్టమర్ హ్యాపీగా కట్టుకోవాలి, తక్కువ రేట్లో హ్యాపీగా కట్టుకోవాలి. 6 నెలలు కట్టుకున్నా మీ డబ్బులు మీకు వసూలు అయిపోతాయమ్మా. అలాంటి సరుకు మీకు సూపర్ సూపర్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసింది. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, కలర్స్ కానీ ప్రింట్స్ కానీ సూపర్ అన్నమాట. కంప్లీట్ గా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ పెట్టండి సరుకు ఎలా ఉందో, ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా కామెంట్ పెట్టండి. మాకు ఐడియా వస్తుంది అనమాట, మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది. దాన్ని బట్టి మాకు అర్థమయ్యింది అనమాట మా ఫాలోవర్స్ ఎంతమంది అయ్యారు అనేది. ఇవాళ 30,000 మంది కస్టమర్లు పోగయ్యారండి యూట్యూబ్ వల్ల. యూట్యూబ్ కస్టమర్లు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే యూట్యూబ్ చూసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు. బెంగళూరు, హుబ్లీ, కర్ణాటక, మైసూర్ ఎవరికి వెళ్తుందంటే సరుకు. ఎందుకంటే తక్కువ రేట్లో ఇస్తున్నాం కాబట్టి మనుషులు అక్కడి నుంచి కూడా కూర్చొని సెలక్షన్ చేస్తున్నారు హ్యాపీగా. ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎక్కడైనా కానీ 10 చీరలు మాత్రం తక్కువ లేదు. ఇలాంటి ఇంగ్లీష్ కలర్స్ కూడా మీకు 250 రూపాయలకి ఎవడు అందిస్తాడు చెప్పండి. సూపర్ సరుకు అండి. ఓన్లీ 250 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసింది ఐటము. ఐటెంలో మాత్రం మీరు మిస్ అయ్యారంటే చాలా సఫర్ అవుతారు తర్వాత మాత్రం. ఇలాంటి సరుకు మీకు 250 రూపాయలకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తప్ప మార్కెట్లో ఎవడంది లేడు. కొత్తపేట మార్కెట్లో మా షాప్ పేరు అడిగినా కూడా చాలా మంది చెప్పరు. ఎందుకంటే కొత్తపేట మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో మేము ఎవరు సరుకు ఇవ్వం కాబట్టి. చూసారు కదా డిజైన్స్ చూసారు కదా, 250 రూపాయలకే టాప్ డిజైన్స్ అనమాట. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ మాత్రం మీరు మిస్ అవ్వకాకండి. చాలా కస్టమర్ చెప్తున్నాను. ఇది గుంటూరు అండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అంటేనే చాలు డబ్బులు కలకల్లాడిపోతాయి అనమాట మీకు. అర్థమైందా? తక్కువ లాభంతో వ్యాపారం చేసేది ఇది ఒక్కటే. 1942 అంటే స్వతంత్రం కూడా రాలేదండి మేము వ్యాపారం పెట్టేటప్పుడు. అప్పటి నుంచి మా తాతగారి దగ్గర నుంచి ఈ వ్యాపారం కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. ఇది నాది 4వ తరం అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి ఐటమ్స్ తీసుకొచ్చి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మనుషులు దోసుకుపోతుంది అనమాట. మనుషులు మనుషులు దోసుకుపోయే ఇది ఏకైక షాప్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూసారు ఐటమ్ కూడా చూసారు, నాన్ స్టాప్ మీకు చూపిస్తున్నాను అనమాట డిజైన్స్. ఇలాంటి డిజైన్స్ కోసమే జనాలు ఎగబడతారనమాట. చూసారు ప్రింట్స్, ప్రతి ప్రింట్ మీకు డిఫరెంట్ అనమాట. ఇలాంటి శారీస్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు మీరు రావాల్సిందేనండి. లేదా ఆన్లైన్ లోనే సెలక్షన్ చేసుకోండి. మినిమం 10 శారీస్ అమ్మా, 10 శారీస్ తక్కువ మాత్రం లేదు. ఈచ్ శారీ మీకు 250 రూపీస్ పడుతుంది. ఇలాంటి 10 శారీస్ మినిమం కొనుక్కోవాలి. విత్ ఇన్ 10 మినిట్స్ లో పేమెంట్ చేస్తే మాత్రం స్టాక్ ఉంచుతామండి, లేకపోతే మాత్రం లేదు. ఇంకో విషయం కూడా చెప్తున్నానండి, ఇవాళ డబ్బులు కొట్టి ఇవాళే సరుకు పంపించాలని పంపించలేమండి. 2 డేస్ మినిమం పట్టింది అనమాట ప్యాకింగ్ అయ్యి ట్రాన్స్పోర్ట్ చేసేటప్పటికి. అందువల్ల మీరు ఎప్పుడైనా డబ్బులు కొట్టాము మిస్ అయిపోయింది, చాలా మందికి ఇట్లాంటి డౌట్లు ఉన్న కస్టమర్లు మాత్రం కొనొద్దు. ఏమండి మేము జనాలకు డబ్బులు కట్టామంటే మాకు సరుకు రాలేదు అట్లాంటి వాళ్ళు ఉంటారండి వ్యాపారం చేసే వాళ్ళు. అట్లాంటి షాప్ మాత్రం ఇది కాదు, ఇది స్టాండర్డ్ షాప్ అనమాట. ఎప్పటి నుంచి వాటి వరకు రికార్డు బద్దలు కొట్టిందనమాట. కాటన్లో మాత్రం రికార్డు బద్దలు కొట్టిన ఐటెంలో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అన్నిటికన్నా ఫస్ట్ ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి చూస్తున్నారు వీడియో కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి బ్లాక్ లవర్స్ కోసం కూడా టాప్ టు టాప్ శారీస్ తీసుకొచ్చింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. అంటే చూడండి, ఐటమ్ కూడా చూస్తున్నారు ఎలా ఉన్నాయో. అలాంటి ఐటమ్ మాత్రం 250 రూపాయలకి మినిమం 10 శారీస్ తీసుకోవాలి. Thank you for watching this video.